ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వివాహంలో మిగిలిపోయినటువంటి భోజనం ఏదైతే ఉంటుందో అది హాస్పిటల్స్ దగ్గర, టెంపుల్స్ దగ్గర పంచడానికి వెళ్తున్నాం. మన ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, అలాగే పెళ్ళికొడుకు కూడా ఉన్నాడు. భార్గవ్ హాయ్ చెప్పారు. ఓకే ఓకే. సో ఇప్పుడు మనం వరకు మన వివాహంలో మిగిలిన ఆహారాన్ని పంచుదాం అనుకున్నాం కదా, ఎవరైతే ఉంటారో పేద పీపుల్కి ఏమేమి ఉన్నాయో చూద్దాం. బాబు గారు మీకు ఎలా చూపించండి. సో బిర్యానీ మనకి ఏవైతే ఉందో పనసపొట్టు బిర్యానీ, అలాగే ఉల్లి చట్నీ, నెక్స్ట్ మనకి ఇక్కడ చూస్తున్నట్లయితే స్వీట్ కార్న్ కర్రీ, అలాగే రైస్, మీ అందరికీ తెలిసినటువంటి రైస్. అన్నదాత సుఖీభవ అంటారు కదా, అంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం, ఎవరు కూడా వేస్ట్ చేయకూడదు. సో అలాగే మనం చూస్తున్నట్లయితే ఇక్కడ చూడండి వంకాయ కూర కూడా ఉంది. నెక్స్ట్ బావగారు ఎలా చూపించండి వంకాయ కూర. నెక్స్ట్ ఇక్కడ మనకి పప్పు కూడా ఉంది, పప్పు మామిడికాయ, అలాగే సాంబారు. సో ఒకసారి బావగారు మీరు కూడా ఎప్పుడైనా ఆహారం మిగిలిపోతే ఎవరికైనా సరే పంచండి, అంతేగాని వేస్ట్గా పారేయద్దు. ఎందుకంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం. మనం చూస్తున్నట్లయితే సుమారు ఇది ఒక 200 మెంబర్స్ వరకు మనం డిస్ట్రిబ్యూట్ చేయొచ్చు. హాస్పిటల్ దగ్గర కావచ్చు, లేకపోతే టెంపుల్స్ దగ్గర కావచ్చు, ఎక్కడైనా సరే పూర్ పీపుల్ పెట్టచ్చు. మీరు కూడా అలా ముందుకు వస్తారని కోరుకుంటున్నాం. అలాగే ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా మీ వంతు ఎప్పుడైనా వివాహం జరిగినప్పుడు అవి ఏమైనా మిగిలిపోతే కొంచెం డిస్ట్రిబ్యూట్ చేయండి. లేని వాళ్ళకి హాస్పిటల్ దగ్గర కావచ్చు, టెంపుల్ దగ్గర కావచ్చు, ఎక్కడైనా సరే పుణ్యం వస్తుంది. అలాగే ఫైనల్గా అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎప్పుడైనా మిగిలిపోతే ఎవరికైనా సాయం చేయండి అని కోరుకుంటున్నాం. అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే వేరే వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఇన్స్టా పేజ్ని, యూట్యూబ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. చివరిగా ఒక మాట చెప్పాలి, దీని అందరికీ కారణం వీడియో చేస్తున్నటువంటి బావగారు కూడా. సో ఇప్పుడు మనం ఎవరైతే భోజనాలు మిగిలాయని చెప్పామో అవి హాస్పిటల్ దగ్గర డిస్ట్రిబ్యూట్ చేయడానికి ఫ్రెండ్స్ కూడా తీసుకెళ్ళి లోపల పెడేస్తున్నాం. మనకి అభినయ ఫౌండేషన్ వారు చెప్తే వాళ్ళు వ్యాన్ వేసుకొచ్చారు. సో వాళ్ళ సహాయంతో కూడా మనం తీసుకెళ్ళి పెట్టేద్దాం.
మనమైతే హాస్పిటల్కి రీచ్ అయ్యాం ఇప్పుడే. అయితే ఇప్పుడు మనం ఏంటంటే ఆల్రెడీ మీరు ముందు వీడియోలో చూసారు మనం ఎలాగ తీసుకొచ్చాం ఏంటనేది. అయితే ఇప్పుడు చూస్తున్నట్లయితే ఇప్పుడు అందరూ వస్తారన్నమాట. ఎగ్జాక్ట్లీ ఇప్పుడు 7:30 అవుతుంది టైము. మనం ప్రస్తుతం ఎక్కడున్నామంటే GGH government general hospital కాకినాడలో ఉన్నాం. అయితే ఇక్కడ మనం చేయవలసింది ఏంటంటే మేజర్గా అక్కడ పర్సన్ తక్కువయ్యారు, అందుకే నేను వడ్డించడం జరుగుతుంది. మనకి మిగిలిపోయినటువంటి ఫుడ్ తీసుకొచ్చాం. తీసుకొస్తే ఎవరైతే ఉన్నారో అభినయ ఫౌండేషన్ వాళ్ళు కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి వచ్చారు. అలాగే మనకి చేయూత ఫౌండేషన్ చాలా మంది కాకినాడలో ఏంటంటే వీళ్ళు హెల్ప్ చేస్తారు స్వచ్ఛంద సంస్థల ద్వారా. ఇప్పుడు నేను చూస్తున్నట్లయితే చాలా మంది బాయ్స్, అలాగే అదే ఎవరైతే ఉంటారో ఫీమేల్ అండ్ మేల్ పర్సన్స్ వాళ్ళు లైన్లో ఉండేటప్పుడు ఇబ్బంది అని చెప్పి నేను కూడా వెళ్ళి చెప్పడం జరిగింది. కంగారు పడకండి అమ్మా, అందరికీ ఉంటుందని చెప్పండి. నెక్స్ట్ ఇప్పుడు మనం అబ్జర్వ్ చేయవలసింది ఏంటంటే ఎవరైతే ప్రస్తుతం మనం ఆఫ్టర్నూనే రావాలి, అంటే ఆఫ్టర్నూన్ అంటే 3:30 4 అయిపోయింది మనకి మిగిలినవన్నీ జరిగి.
ఆహారం మిగిలిందని చెప్పి. అయితే మనకు ఒక మంచి ఆలోచన రావడం జరిగింది. అలాగే మన ఫ్రెండ్స్ కూడా మనకు సపోర్ట్ చేశారు. అయితే మనం ఇమీడియట్లీ మధ్యాహ్నం రావాల్సింది ఇప్పుడు ఏమైందంటే మనకి మధ్యాహ్నం 3:30కి లేకపోతే 5కి ఎవరు ఉండరు కాబట్టి ఆ టైంలో అందరూ భోంచేసే టైం కూడా కాదు కాబట్టి మేము ఫుడ్ ఎక్కించేసి ఆ ఫుడ్ని తర్వాత మేము ఏం చేసామంటే నైట్ ఇవ్వడం బెస్ట్ కదా అని చెప్పి అభినయ్ ఫౌండేషన్ కూడా ఐడియా ఇవ్వడం జరిగింది. నైట్ కదా ఇంకా బెస్ట్ కదా తినే టైం అని చెప్పి 7:30 తీసుకురావడం జరిగింది. అలాగే మీరు ఇంతకంటే ముందు వీడియోలు చూసుంటారు. సో ఆ వీడియోలో ఏంటంటే స్పీకర్ లేకుండా మనం తీయడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే స్పీకర్ ఉంది, ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఎవరైతే ఉన్నారో చాలా మంది ఉపయోగించుకోవడం జరుగుతుంది. అంటే మన మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఇక్కడ ఎవరైనా సరే ఫుడ్ని వృధాగా పాడు చేయకుండా వాళ్ళు ఇలాంటి వాళ్ళకి, ఆపదలో ఉన్న వాళ్ళకి ఫుడ్ అనేది మనం కల్పిస్తే వాళ్ళు చెప్పుకుంటారనమాట. అలాగే ఏమైనా మర్చిపోవచ్చు కానీ ఇప్పుడు చూసారు మీరు ఎంతమంది ఉన్నారో, వాళ్ళందరూ కూడా ఏంటంటే హాస్పిటల్ నుంచి వచ్చేటువంటి పేషెంట్లు అందరూ ఉన్నారు. అయితే మేజర్గా మనం చాలా మంది ఫుడ్ వేస్ట్ చేస్తూ ఉంటారు. అంతేగాని అలా వేస్ట్ చేయకుండా ఇక్కడ ఉన్న వాళ్ళకి వేస్తే మంచిదే కదా. అలాగే ఎప్పటికైనా సరే వాళ్ళు మనల్ని గుర్తుపెట్టుకుంటారనమాట. ఆహారం ఆకలి తీర్చిన వాడిని ఎప్పటికీ మర్చిపోలేరనమాట. అలాగనే ప్రతి ఒక్కరు కూడా ఏం వేస్ట్ చేయకూడదు. ఏమైనా కుదిరితే ఎవరికైనా హెల్ప్ చేయండి. చాలా మంది మనం చూస్తూ ఉంటాం అనమాట. ఇంతమంది ఏం చేస్తారంటే బర్త్డేలు అని చెప్పి మొక్కలు కేకులు రాసుకోవడం ఇలాగా వేస్ట్ చేస్తూ ఉంటారు. అదే అర్పన్ హౌస్కో లేకపోతే ఓల్డ్ ఏజ్ హోమ్కో వెళ్తే మంచిదే కదా. సో ఇలాంటివి చేయడం మనకి మంచిది అనమాట. ఎందుకంటే మనం అందరం మానవులమే కాబట్టి మనం ఏం చేయాలంటే మ్యాక్సిమం తోటి వారికి సహాయం చేయడం చాలా మంచిది అనమాట.
ఇప్పుడు చూస్తున్నట్లయితే మీరు ఇంచుమించు ఒకసారి ఇలా చూడండి, చాలా మంది ఉపయోగించుకోవడం జరుగుతుంది. అలాగే మనం చూస్తున్నట్లయితే ఇంకా చాలా మంది కూడా ఫుడ్ అనేది సర్వ్ చేయడం జరుగుతుంది. అయితే మీరు ఏంటంటే ఎప్పుడూ కూడా దయచేసి అన్నాన్ని వృధా చేయవద్దు ఎప్పుడు కూడా. ఎందుకంటే మనం పెట్టే ఒక్క మెతుకైనా కావచ్చు, లేకపోతే ఒక్క ముద్దైనా కావచ్చు, వాళ్ళ ఆకలి తీర్చిన వాళ్ళు అవుతాం. అందుకని నా ఇంటెన్షన్ ఏంటంటే మెయిన్ మీకు తోచిన సహాయం చేయండి. ఎస్పెషల్లీ ఎవరైనా సరే అన్నట్లయితే మీరు చాలా మంది ఉపయోగించుకోవడం జరుగుతుంది. మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నట్లయితే ఎవరైతే ఉన్నారో మాక్సిమం poor people రావడం జరుగుతుంది. సో చాలా మంది ఇంచుమించు మనం ఈ రోజు 250 మెంబర్స్ వరకు ఫుడ్ తేవడం జరిగింది. అలాగే ఇంకా చాలా మంది ఉన్నారు, ఇంకా యాడ్ అవుతూ ఉన్నారు. సో మేజర్ గా మనం చూస్తున్నట్లయితే ఇంకా యాడ్ అవుతూ కూడా ఉన్నారు హాస్పిటల్ దగ్గర. అయితే మీరు ఎప్పుడైనా ఫుడ్ మిగిలితే మీరు కన్సల్ట్ చేయవలసింది చేయూత ఆర్గనైజేషన్ కావచ్చు, లేకపోతే అభినయ ఫౌండేషన్ కావచ్చు. వాళ్ళు ఏం చేస్తారంటే వచ్చి ఆ ఫుడ్ తీసుకుని వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మనం చూడవలసింది, చాలా మంది ట్రాన్స్పోర్టేషన్ ఉండాలి, ఆ ఫుడ్ మిగిలిపోయింది ఇక్కడ నుంచి అక్కడ తీసుకువెళ్ళాలని బాధపడుతూ ఉంటారు. అలాంటి ప్రాబ్లం ఏం లేదు. మీరు ఒకసారి చూడొచ్చు, అక్కడ అభినయ ఫౌండేషన్ వాళ్ళు కావచ్చు, లేకపోతే చేయూత ఫౌండేషన్ వాళ్ళు కావచ్చు, స్వచ్ఛంద సంస్థలు చాలా ఉన్నాయి. మన కాకినాడలో కాదు, ఆల్ ఓవర్ the state లో చాలా ఉన్నాయి. మీరు వాళ్ళని కన్సల్ట్ చేస్తే వాళ్ళే స్వయంగా తీసుకుని వెళ్ళి డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట.
సో మీరు చేయవలసిందల్లా ఫుడ్ వాళ్ళకి అప్పచెప్తే చాలు. సో ఇలాగా ఎవరైనా సరే ఎప్పుడైనా సరే లేని వాళ్ళకి హెల్ప్ చేయండి. ఓకేనా? ఓకే, మాక్సిమం ఒకసారి అలా చూపించండి, అలా చూపించండి. అందరూ కూడా మాక్సిమం తినేశారు. సో ఒకసారి నూకరాజ్ ఎలాగా నూకరాజ్. సో ఫైనల్ గా అన్ని అయిపోయి మాక్సిమం ఎత్తేసాం. ఇంకొన్ని ఉన్నాయి, ఇవి కూడా ఎత్తేస్తే మనకి మనం వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ చూస్తున్నట్లయితే మీరు కూడా మాక్సిమం ఆహారాన్ని వృధా చేయొద్దు. సో ఇంకెక్కడైనా ఉన్నాయని చూద్దాం నూకరాజ్ ఫైనల్ గా. భయ్యా ఆ కవర్ తీసే, మనకు అవసరం లేదు కదా కవర్. సో ఎందుకంటే మనం అలాగే మనం ఎప్పుడు క్లీన్ ఇండియా అని చెప్పి అంటాం, నీట్ గా కూడా ఉండాలి కాబట్టి మనమే డొనేట్ చేస్తాం. అలాగే మనమే ఏం చేయాలంటే అక్కడ ఉన్నటువంటి డస్ట్ కూడా అన్ని ఎత్తేసి పారేయాలి. నెక్స్ట్ ఇది తీసుకెళ్లి మనం వ్యాన్ లో పెట్టేసుకుందాం, ఎందుకంటే ఇంకా మాక్సిమం అయిపోయారు. ఓపెన్ చేసిన తర్వాత లోపల పెట్టేసి ఇంక మేము బయలుదేరుతాం. మాక్సిమం ఇక్కడ చూస్తున్నట్లయితే చాలా మంది ఉపయోగించుకున్నారు. మేము అన్ని కూడా తీసేయడం జరుగుతుంది. సో ఇదనమాట ఫైనల్ గా. Okay, bye bye. Okay, so ఇప్పటి వరకు ఎవరైతే వీడియో చూసారో వాళ్ళు కనీసం మీకు నచ్చినట్లయితే ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో వివాహాల్లో మిగిలిపోయినటువంటి ఫుడ్ ఎవరికైనా పంచడం కావచ్చు, రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకి కావచ్చు. అలాగే ఇది నచ్చినట్లయితే మీరు ఇతరులకు షేర్ చేయండి. అలాగే ఎస్పెషల్ ఇంకొక విషయం ఏంటంటే ఈ రోజుల్లో వెస్ట్రన్ కల్చర్ ఏదైతే ఉందో ఈ బర్త్డే పార్టీలకి చాలా మంది కేక్ అనేటువంటిది మొఖాలకు రాసుకోవడం, అలా ఫుడ్ ని తినే ఫుడ్ ని వేస్ట్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు కూడా మాక్సిమం ఏం చేస్తారంటే మీ బర్త్డేలు ఆర్ఫన్ హౌస్ లో కానీ, లేకపోతే ఓల్డ్ ఏజ్ హోమ్స్ లో కానీ, లేకపోతే రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకి కానీ హెల్ప్ చేయండి. ఎందుకంటే మనం అందరం కూడా మానవులమే, మనం ఏమి మదర్ తెరెసాలు అవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే ఏంటంటే మన వంతుగా మనం చేయవలసింది ఏంటంటే జస్ట్ మనం ఖర్చు పెట్టేటువంటి మనీ ఏదైతే ఉందో ఆ మనీలో కొంచెమైనా సరే ఎవరికైనా డొనేట్ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళు చెప్పుకుంటారనమాట. ఓకేనా? మనం చూస్తున్నట్లయితే చాలా మనీ ఒక్కొక్కసారి వేస్ట్ చేస్తూ ఉంటాం. సో అలాంటప్పుడు ఎవరికైనా హెల్ప్ చేస్తే చాలా మంచిది. మీరు చూడొచ్చు వెనకాల కూడా చాలా మంది ఉపయోగించుకుంటున్నారు. నెక్స్ట్ ఇంకా చాలా మంది కూడా ఫుడ్ సర్వ్ చేయొచ్చు. మనం చూస్తున్నట్లయితే చాలా మంది కూడా వస్తున్నారు. ఎనీవే మీరు కూడా ఇలా హెల్ప్ చేయండి, తోచిన సహాయం చేస్తారని. అలాగే ఇప్పటి వరకు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇన్స్టాలో చూస్తున్న వాళ్ళు ఫాలో చేయండి. అలాగే మిగిలిన వాళ్ళకి షేర్ చేయండి నచ్చినట్లయితే. ఓకే, అందరికీ ధన్యవాదములు. అలాగే this is John from Kakinada. మీరు చూస్తున్నది నా పేరు జాను, నేను my skills for అనేటువంటి యూట్యూబ్ ఛానల్ ని రన్ చేయడం జరుగుతుంది. సో అందరికీ నమస్కారం. ఓకే.